మయన్మార్కు చెందిన ముగ్గురు రోహింగ్యాలను mahabubnagar పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాజాపూర్ మండలం నర్సింగ్ తండాలోని ఓ ఫామ్ హౌస్లో పోలీసులు వీరిని గుర్తించారు. అనంతరం కోర్టులో ప్రవేశపెట్టి రిమాండ్కు తరలించారు.
హైదరాబాద్ వాళ్ళకు జాగించారు గవర్నమెంట్ ఇష్యూ చేసిన ఆనే ఉండాలని బయట తిరగచ్చు, బయటకు వచ్చి కాబట్టి మళ్ళీ
మయన్మార్కు చెందిన నూర్ మహమ్మద్ హైదరాబాద్ బాలాపూర్కి అక్రమంగా వచ్చాడు. భారత పౌరునిగా నకిలీ పాస్పోర్ట్ చేయించుకుని సౌదీ అరేబియాకు వెళ్ళాడు. అనంతరం రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్కు తిరిగి వచ్చాడు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో మళ్లీ వీసా తీసుకుని దుబాయ్ వెళ్ళి నెలలోనే తిరిగి వచ్చాడు. బాలాపూర్లో రోహింగ్యా మహిళ రిజ్వానాను పెళ్లి చేసుకున్నాడు. ఏజెంట్ సాయంతో త్రిపుర రాష్ట్రంలోని సరిహద్దు గుండా ఇద్దరు బంగ్లాదేశ్కు వెళ్లారు. బంగ్లాదేశ్లో ఏడాది పాటు ఉన్న ఈ జంట వారుండే ప్రాంతంలోనే నివాసం ఉంటున్న మహమ్మద్ అరోబ్ అహ్మద్ దంపతులకు భారత్లో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చునని చెప్పాడు. భారత్కు వెళ్లేందుకు సహాయం చేస్తానని చెప్పి వారి వద్ద భారీ మొత్తంలో డబ్బులు తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో త్రిపుర రాష్ట్రంలో చర్మనగర్ వద్ద సరిహద్దు భారత్లోకి రెండు జంటలు ప్రవేశించాయి. త్రిపుర రాజధాని అగర్తలాకు చేరుకుని అక్కడి నుంచి రైలు మార్గం ద్వారా సికింద్రాబాద్కు వచ్చారు. పోలీసుల నుంచి తప్పించుకునేందుకు హైదరాబాద్కు చెందిన అయోగ్ అనే వ్యక్తికి చెందిన ఫామ్ హౌస్లో పని పనిలోకి చేరారు. ఎనిమిది నెలల నుంచి నలుగురు ఫామ్ హౌస్లోనే ఉన్నారు. పది రోజుల క్రితం ప్రధాన నిందితుడు నూర్ అహ్మద్ ఏజెంట్ సాయంతో అతని భార్యను బంగ్లాదేశ్కు పంపించాడు. పక్కా సమాచారం రావడంతో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. అక్కడ ఉన్న ముగ్గురు అక్రమ చొరబాటుదారులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వారి నుంచి నకిలీ ధ్రువపత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపారు.
ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు, ఇక్కడ రోహింగ్యాలు మన ఏరియాలో ఉన్నారనే ఇన్ఫర్మేషన్ మీద మధ్యాహ్నం మన రాజాపూర్ ఎస్ఐ గారు మిగతా సిబ్బంది అందరూ పోయి ఎండి అయూబ్ వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి అక్కడ సెర్చ్ చేస్తే అక్కడ ఒక ముగ్గురు రోహింగ్యాలు అంటే బర్మా బర్మా దేశ బర్మా దేశస్తులు మన దగ్గర ఉన్నారు. వాళ్ళని ఒకరిని ఫస్ట్ ఒక వ్యక్తిని అంటే ముగ్గురిని విచారణ చేస్తే బర్మా దేశం వాళ్ళది ఐడి కార్డు కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఇంకోటి వైఫ్ దగ్గర ఈమె వీళ్ళ దగ్గర అంటే వైఫ్ పారిపోయింది, ఆమె దగ్గర ఆమె fake Aadhaar card and birth certificate అంటే అవన్నీ ఫేక్ ఏ ఫేక్ అడ్రస్ ఫేక్ ఆధార్ కార్డులు క్రియేట్ చేసుకొని ఇక్కడ ఉండడం జరిగింది. ఏ టూ ఏ త్రీ అంటే వీళ్ళిద్దరిది జిరాక్స్ కాపీలు అంటే యుఎన్హెచ్సిఆర్ అంటే మన ఇండియా ఇష్యూ చేసిన బంగ్లాదేశ్ వాళ్ళు ఇష్యూ చేసిన యుఎన్హెచ్సిఆర్ కార్డు వాళ్ళ దగ్గర ఉంది. అవన్నీ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఏ ఫోర్ అంటే ఏ వన్ భార్య నూరు అహ్మద్ భార్య పరారీలో ఉంది, ఆమెను కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. ఇలా ముగ్గురిని అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్.
ఓకే, మయన్మార్కు చెందిన ముగ్గురు రోహింగ్యాలను mahabubnagar పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాజాపూర్ మండలం నర్సింగ్ తండాలోని ఓ ఫామ్ హౌస్లో పోలీసులు వీరిని గుర్తించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, మయన్మార్కు చెందిన ముగ్గురు రోహింగ్యాలను పోలీసులు అదుపులో తీసుకున్నట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
ఆ విజయ్, మయన్మార్కు చెందిన ముగ్గురు ముగ్గురు రోహింగ్యాలను రాజాపూర్ మండలంలోని రాజాపూర్ పోలీసులు అదుపు తీసుకున్నారు. దీనికి సంబంధించి రాజాపూర్ మండలం నర్సింగ్ తాండాలోని ఓ ఫామ్ హౌస్ లో వీళ్ళు వీరిని గుర్తించి పోలీసులు ఆ అరెస్ట్ చేసి రిమాండ్ కి అయితే తరలించారు. అయితే రెండు వేల ఇరవై రెండులో ఏదైతే ఆ నూర్ మహమ్మద్ అనే వ్యక్తి హైదరాబాద్ బాలాపూర్ లో నివాసం ఉండేవాడు. భారత పౌరులుగా నకిలీ పాస్పోర్ట్ తయారు చేసుకుని వీసాతో అతను సౌదీ అరేబియాకి వెళ్లి రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ హైదరాబాద్ కు తిరిగి వచ్చారు. మళ్ళీ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ లో కూడా మళ్ళీ ఇతను సౌదీ అరేబియా వెళ్లి అక్కడ కూడా నెల రోజులు ఉండి ఆ మళ్ళీ హైదరాబాద్ బాలాపూర్ వచ్చి రోహింగ్యా అమ్మాయి రిజ్వానాను పెళ్లి చేసుకుని ఆ బంగ్లాదేశ్ అయితే వెళ్ళాడు. అంటే త్రిపుర రాష్ట్రంలోని సరిహద్దు గుండా వీరు అర్ధ రాత్రి పూట ఆ అక్రమంగా బంగ్లాదేశ్ కు వెళ్ళారు. బంగ్లాదేశ్ లో ఓ నెల రోజుల పాటు కోక్స్ బజార్ లో ఉండి అక్కడ ఏదైతే ఆ మహమ్మద్ అరోబ్ అహ్మద్లకు ఇండియాలో ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పి వారి అతన్ని అతని భార్యను కూడా ఆ త్రిపుర ఏదైతే రాష్ట్రంలో అర్ధరాత్రి ఆ ఇండియా భారతదేశంలోకి చొరబడ్డాడు. అయితే వీళ్ళు ఆ ఏదైతే నర్సి రాజాపూర్ మండలంలోని నర్సింగ్ తాండాలో ఫామ్ హౌస్ లో వ్యక్తి దగ్గర ఎనిమిది నెలల నుంచి పనిచేస్తున్నారు. అయితే పక్కా సమాచారంతో పోలీసులు అయితే వీరిని అరెస్ట్ చేసి ఆ ఏదైతే పోలీస్ స్టేషన్ లో మీడియా సమావేశం నిర్వహించారో, అయితే వీళ్ళు అయితే అక్రమ పాస్పోర్ట్లు పొంది అక్రమంగా భారతదేశంలోకి వచ్చినట్టు కూడా పోలీసులు నిర్ధారించారు. అయితే వీరి పాస్పోర్ట్లను, నకిలీ పాస్పోర్ట్లను అన్నింటినీ ఆధార్ కార్డులను అయితే పోలీసులు సీజ్ చేశారు. వీరిని అరెస్ట్ చేసి రిమాండ్ కి అయితే తరలించినటువంటి నేపథ్యం ఉంది. మరోవైపు ఈ ఏదైతే ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఇటువంటి వారు ఇంకా ఉన్నారన్న ఆ సమాచారం తమకు అందుతుందని వారి పట్ల కూడా రాబోయే రోజుల్లో అరెస్ట్ చేసి తీస్తామంటూ కూడా డిఎస్పీ వెంకటేశ్వర్లు చెప్పారు.
Right
అయితే మరోవైపు ఈ అక్రమ వలసదారులు ఉమ్మడి పాలమూరు జిల్లాలో రోహింగ్యాలు పట్టుబడడం కొంత జిల్లా వ్యాప్తంగా సంచలనం అయితే సృష్టించింది.
right right thank you Pradeep.
అంటే ఒక అర్థమైంది. రిజ్వాన్ అని ఈమె కాదు, ఇంకొక ఆమె రిజ్వాన్ అని అబ్స్కాండింగ్ ఉంది. ఆమె.